అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to manamtv. నేను మీ మనోజ్. సొంతింటి కలను నిజం చేసుకోవాలనుకునే వారికి, ఇంకా పిల్లల పెళ్ళిళ్ళు చేయాలనుకునే వాళ్ళకి, కొడుకు ఉన్నత చదువుల కోసం డబ్బులు ఆదా చేయాలని చూసే వాళ్ళకి నిజంగా ఇది గుడ్ News. ఇక్కడ గుడ్ News అని ఎందుకు అంటున్నానంటే, ఖచ్చితంగా ఈ పొదుపు మీ దీర్ఘకాలిక అవసరాలను తీర్చగలదనే భరోసాను ఇవ్వగలదు. ఇందులో పొదుపు చేస్తే మీ డబ్బులకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. ఎందుకంటే దీనికి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఉంది. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ మొత్తానికి పన్ను మినహాయింపు ఉంటుంది. ఇంతకీ ఈ పథకం ఏంటి, ప్రతి నెల ఎంత పొదుపు చేయాలని అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రిస్క్ లేకుండా పెట్టుబడి పెట్టాలనుకునే వారికి, పన్ను ప్రయోజనాలు కోరుకునే వారికి, దీర్ఘకాలిక లక్ష్యాలు ఉన్న వారికి post office public provident fund the best అని చెప్పాలి. పీపీఎఫ్ అనేది కేంద్రం సపోర్ట్తో నడిచే ఒక పొదుపు పథకం. మీకు తెలుసా, ఈ పథకం ప్రస్తుతం seven point nine percent yearly interest అందిస్తుంది. ప్రతి నెల పన్నెండు వేల ఐదు వందల రూపాయల పీపీఎఫ్ ఖాతాలో పెట్టుబడి పెడితే చాలు, ఏడాదికి మొత్తం లక్షన్నర అవుతాయి. సో లక్షన్నర మనం జమ చేసుకుంటాం మన త్రూగా మనం వెళ్ళి. సో ఈ పథకం మెచ్యూరిటీ వ్యవధి పదిహేను ఏళ్ళు. మీరు ఈ పదిహేను ఏళ్ల పాటు క్రమం తప్పకుండా పెట్టుబడి పెడితే మెచ్యూరిటీ సమయంలో మీకు దాదాపుగా నలభై మూడు లక్షల అరవై వేలు చేతికి వస్తాయి. ఇందులో ఇరవై ఒక్క లక్షలు పైగా వడ్డీ రూపంలోనే వస్తుంది. చిన్న మొత్తాలతో దీర్ఘకాలికంగా ఎక్కువ డబ్బు రావాలనుకునే వారికి పీపీఎఫ్ నిజంగా ఒక అద్భుతమైన ఆప్షన్. డిజిటల్ యుగం కాబట్టి ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ లేదా డాక్ పే యాప్ ద్వారా పోస్ట్ ఆఫీస్లో పీపీఎఫ్ ఖాతాను ఫోన్లో కూడా తీసుకోవచ్చు. ఇదంతా ఎందుకంటే దగ్గరలోని పోస్ట్ ఆఫీస్లో పీపీఎఫ్ ఖాతాను తెరవాలి. సో తర్వాత ప్రతి నెల మీ బ్యాంక్ ఖాతా నుంచి పీపీఎఫ్ ఖాతాకు పన్నెండు వేల ఐదు వందలు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో మెచ్యూరిటీ సమయంలో మీరు పన్నులు ఆదా చేసుకోవడమే కాకుండా మీ ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేసుకోవచ్చు. అండ్ కేంద్ర హామీ ఇస్తుంది కాబట్టి పీపీఎఫ్లో డిపాజిట్ చేసే మొత్తం, వచ్చే వడ్డీ, మెచ్యూరిటీ మొత్తం అన్నీ పూర్తిగా పన్ను రహితం. ఇది ఆదాయ పన్ను సెక్షన్ ఎయిటీ సి కింద వర్తిస్తుంది. అండ్ ఈ పథకం బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ల కంటే ఎక్కువ వడ్డీ రేటును అందిస్తుంది. ఇక్కడ మరో వెసులుబాటు ఉంది. ఒకేసారి లేదా నెలవారీ పన్నెండు వాయిదాలలో డబ్బును జమ చేయవచ్చు. అండ్ అత్యవసర పరిస్థితుల్లో ఖాతా తెరిచిన మూడు ఆరు మూడు నుంచి ఆరు ఏళ్ల మధ్య మీ డిపాజిట్పై తక్కువ వడ్డీ కూడా రుణం కూడా తీసుకోవచ్చు ఇన్స్టెంట్గా ఏమైనా కావాలంటే. అంటే పర్టికులర్గా మీరు పదిహేను ఏళ్ళు చేసుకుంటేనేమో అంత మొత్తంలో డబ్బు వస్తుంది. లేదు ఒక మూడేళ్ల తర్వాత మీకు ఏదన్నా ఎమర్జెన్సీ పడింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో అన్నాక హెల్త్ పరంగానో లేకపోతే ఇంకోటి ఇంకోటో అనుకోకుండా వస్తూనే ఉంటాయి. ఎక్కువ మొత్తంలో మీకు ఎప్పుడైతే డబ్బులు కావాల్సినప్పుడు సో మూడేళ్ళు మీరు మినిమం కట్టేసి ఆ తర్వాత మీరు ఆ డబ్బులు కూడా నుంచి రుణం కూడా తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అది రుణం ఎక్కువ వడ్డీ ఉండదు. సో ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఇక్కడ కస్టమర్ కాబట్టి, అండ్ మీరు పదిహేను ఏళ్ళ తర్వాత ఈ డబ్బులు కూడా తీసుకోవచ్చు. సో ఎటువంటి ఇబ్బంది ఉండదు ఈ పోస్ట్ ఆఫీస్ వల్ల. ఇటు పన్ను రహితం, మీకు సెక్యూరిటీ ఉంటుంది మీ డబ్బులకి. అండ్ నెలకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు కడితే చాలు, ఇంత మొత్తంలో మీరు డబ్బులు పొందవచ్చు. సో ఈ పోస్ట్ ఆఫీస్ అందించే ఈ బెస్ట్ స్కీమ్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.